ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టుకనే ఒక చరిత్ర. కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించిన నాటి సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నది. కేంద్రంలో ఆనాడు బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ అధికారంలో ఉన్నది. ఇంకోవైపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇంకోవైపు ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో నలభై ఏడేళ్ల వయసు ఆనాడు కేసీఆర్ గారికి ఈ పార్టీని స్థాపించినాడు. నలభై ఏడేళ్ల వయస్సు అంటే సర్వసాధారణంగా ఒక రాజకీయ నాయకుడికి అక్కడనే ఉజ్వలమైన ఒక కెరియర్ ప్రారంభమైనట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. అప్పటికే రాష్ట్ర స్థాయిలో మంత్రిగా వారు పనిచేస్తూ ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆ సమయంలో మరి తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం అంటే ఒకవైపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, ఇంకోవైపు రాష్ట్రాన్ని ఏలుతున్న తెలుగుదేశం పార్టీ, మరొక వైపు దేశాన్ని ఏలుతున్న భారతీయ జనతా పార్టీ. తెలంగాణ ఉద్యమం పట్ల ఆనాడు కొంతమంది బుద్ధిజీవుల్లో, మేధావుల్లో, మన జిల్లాకే సంబంధించిన పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి మహానుభావుల్లో ఉండే అంకిత భావంతో కూడిన ఒక పట్టుదల తప్ప సామాన్య ప్రజల్లో ఆనాడు ఆవేశం కానీ ఉద్వేగం కానీ పార్టీ పెట్టిన కొత్తలో లేని పరిస్థితి. ఆనాటి సందర్భంలో ఒక కొత్త చరిత్రకు శ్రీకారం చుడుతూ మన నాయకుడు తెలంగాణ ప్రజలను ఆనాడు కోరింది ఒకటే, మీరు రాజకీయంగా నాకు బలం ఇవ్వండి, రాజకీయంగా తెలంగాణ ప్రజలను ఒక సంఘటిత శక్తిగా నేను మలుస్తాను, మీరు తప్పకుండా ఆశీర్వాదం ఇచ్చినట్టయితే కేంద్రం మెడలు వంచి తెలంగాణ తీసుకొని వస్తా అని చెప్పినారు. చెప్పినట్టే పద్నాలుగేండ్ల సుదీర్ఘ పోరాటంతో చివరికి సావు నోట్లో కూడా తలబెట్టడానికి భయపడకుండా ఆనాడు ఆమరణ దీక్ష కూడా చేసి తెలంగాణను సాధించుకొని వచ్చిన ధీరోదాత్తుడైన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు ఉద్యమాన్ని ప్రారంభించిన కొత్తలో, టీఆర్ఎస్ అనే పార్టీ ఆవిర్భవించిన కొత్తలో ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పడానికి ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, నేను గనక తెలంగాణ ఉద్యమం నుంచి పక్కకు జరిగితే ఏదైనా ప్రలోభానికి లోనై కానీ ఏదైనా తప్పు చేసి కానీ మీ విశ్వాసాన్ని కాపాడుకోలేకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని పిలుపునిచ్చిన నాయకుడు మన అధ్యక్షుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నింపి వస్తదా తెలంగాణ అనే అనుమానపు నీలి నీడల నుంచి ఎట్లా రాదు తెలంగాణ, ఎట్లియరు మన తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేసి ఇక్కడ ఉండే అన్ని రాజకీయ పార్టీల్లో, రాజకీయ పార్టీ నాయకుల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి మనం గట్టిగా అనుకుంటే తెలంగాణ సమాజం గిరిగీసి ఒకవైపు బరిలో దిగితే తప్పకుండా తెలంగాణ వస్తది అనే ఒక విశ్వాసాన్ని నింపడంలో, ఉద్యమానికి ఊపిరిలూదడంలో తప్పకుండా అందరికంటే ఎక్కువ క్రెడిటు, అందరికంటే ఎక్కువ కీలకమైన పాత్ర పోషించింది మీ జిల్లా వరంగల్ జిల్లా అనే మాట ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈనాడు జనగామ జిల్లా, ఆనాటి వరంగల్ జిల్లా. అదేవిధంగా పెద్దలు గౌరవ శాసనసభ్యులు దయాకర్ రావు గారు ఒక మాట అన్నారు, కార్యకర్తలు ఏ కార్యకర్తలైతే తెలంగాణ రాష్ట్ర సమితికి ఆనాటి నుంచి ఈనా ఈనాటి వరకు ఆయువు పట్టుగా రాష్ట్రం వస్తుందో రాదో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, వస్తే మళ్ళీ అధికారంలోకి మనం వస్తామా లేదా అసలు పార్టీ ఉంటుందా లేదా తెలియదు, అట్లాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని కోల్పోకుండా అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా బెదిరించినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా అవన్నీ తట్టుకొని ఎత్తిన గులాబీ జెండా దించకుండా పద్నాలుగేళ్లు పోరాడిన లక్షలాది మంది కార్యకర్తలు ఎవరైతున్నారో వారికి అండగా నిలబడడమే నాకున్న ఏకైక కర్తవ్యం అనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతకు మించిన పెద్ద పనేం లేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడపడానికి కేసీఆర్ గారు ఉన్నారు. ఆయనకు అపారమైన అనుభవం, అపారమైన సమర్థత కలిగిన నాయకులు ఎంతో మంది అందుబాటులో ఉన్నారు. ఈరోజు నా ముందున్న కర్తవ్యం, నాకు వారిచ్చిన బాధ్యత ఒకే ఒక్కటి, పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడి రాష్ట్రం నలుమూలల ఎక్కడ ఏ కార్యకర్తకు ఎట్లాంటి ఇబ్బంది కలిగినా మేమున్నాము అనే ధైర్యాన్ని పార్టీ నాయకత్వం ఇయ్యాలనే ఒక ఆదేశం కేసీఆర్ గారు ఇచ్చినారు. దానికి అనుగుణంగానే నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మీలో కొంతమంది అనుకుంటా ఉండవచ్చు, ఎట్లా చేస్తారా పని, ఏం చేస్తారు, పద్నాలుగు పద్దెనిమిది ఏళ్ళు ఒక రకంగా నడిచింది వ్యవహారం, మరి ఇప్పటి నుంచి ఎట్లా ముందుకు పోతుంది పార్టీ అనే ఒక ఆలోచన మీకు ఉండవచ్చు. పద్నాలుగేండ్లు ఉద్యమం, నాలుగున్నరేండ్లు ప్రభుత్వాన్ని నిర్వహించినాం. ఆ ప్రభుత్వ నిర్వహణలో అద్భుతమైన విజయాన్ని సాధించినాం. ఇప్పుడే గౌరవ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారు నేను కలిసి మాట్లాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. వారు చెప్తా ఉన్నారు, మన గెలుపు సాధించిన తర్వాత డెబ్బై ఐదు శాతం స్థానాలను మీరు కట్టబెట్టి బ్రహ్మాండమైన మెజారిటీనిచ్చి దేశం మొత్తం నివ్వెరపోయే విధంగా రాహుల్ గాంధీ, ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, ఆయనతో సహా మరొక ఆరుగురు ముఖ్యమంత్రులు, పదకొండు మంది కేంద్ర మంత్రులు, ఇంతమంది కాలికి బలపం కట్టుకొని తిరిగినా మా నాయకుడు కేసీఆర్ అని చెప్పి నిర్ద్వందంగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు దేశం మొత్తాన్ని సంభ్రమాశ్చర్యానికి గురి చేస్తూ డెబ్బై ఐదు శాతం స్థానాలను కట్టబెట్టి పార్మన ప్రభుత్వాన్ని మళ్లీ ఏర్పాటు చేసిన తీరుతో మా గౌరవం పెరిగిందని చెప్పి ఇప్పుడే నర్సయ్య గౌడ్ గారు చెప్తా ఉన్నారు. పార్లమెంటుకి పోతే వారిని ఈరోజు దేశంలోని ఇతర రాజకీయ పార్టీల నాయకులు అడుగుతా ఉన్నారు, రైతు బంధు ఏంది, మిషన్ కాకతీయ ఏంది, మిషన్ భగీరథ ఏంది, ఇట్లాంటి ఆలోచనలు మీ ముఖ్యమంత్రి గారికి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరిస్తున్నారు, మరి మా ప్రధానమంత్రులకు మా ముఖ్యమంత్రులకు ఈ తెలివితేటలు ఎందుకు లేవు అని చెప్పి మన పార్లమెంట్ సభ్యులను ఈరోజు అక్కడ ఇతర పార్టీల నాయకులు, ఇతర రాష్ట్రాల నాయకులు గుచ్చి గుచ్చి అడుగుతున్నారంటే దేశం మొత్తానికే తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వం ఒక దిక్సూచిగా మారిందనడంలో ఎట్లాంటి సందేహం లేదు అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను మీ అందరితో ఒక్కసారి ఆలోచించమని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మన రాష్ట్రంలో మొన్న ఎన్నికలు జరిగితే డెబ్బై మూడు శాతం ఓటింగ్ జరిగింది. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో అరవై ఎనిమిది శాతం ఓటింగ్ జరిగితే ఈసారి ఐదు శాతం ఓటింగ్ పెరిగి డెబ్బై మూడు శాతం ఓటింగ్ జరిగింది. దానికి ప్రధానంగా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది. ఇప్పుడే మిత్రులు పెద్దలు దయాకర్రావు గారు ఒక మాట అన్నారు, ఒక వృద్ధ మహిళ, ఆమె కొడుకు కాంగ్రెస్లో ఉండొచ్చు, కానీ బూతు దాకా అదే బండి మీద పోయి బండి దిగిపోయి కారు గుర్తుకు ఓటేసి నా పెద్ద కొడుకు కేసీఆర్ అని చెప్పే మాట ఏదైతే ఉన్నదో, ఈరోజు నిజంగా కూడా రెండు కోట్ల మంది మనకు మొత్తం పోలింగులో పాల్గొంటే ఆ రెండు కోట్ల మందిలో దాదాపు కోటి మంది మన నాయకుడు కేసీఆర్ గారికి ఆశీర్వాదం ఇచ్చినారు. అందులో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, వృద్ధులు, రైతులు, యువకులు అందరూ కూడా సబ్బండ వర్ణం, కులానికి, మతానికి, వర్గానికి అతీతంగా, పల్లె పట్టణం అనే తేడా లేకుండా, తాండా గూడెం అనే తేడా లేకుండా, గిరిజనులు కానీ, దళితులు కానీ, బలహీన వర్గాల ప్రజలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణాలు కానీ అందరూ కూడా ఏకోన్ముఖంగా ఒక్కటే సందేశం ఇచ్చినారు. పెద్దలు జయశంకర్ సార్ ఎప్పుడు ఒకటే చెప్తా ఉండేది, ఎట్టికైనా మట్టికైనా మనోడే ఉండాలే అనే మాట చెప్పేది. అందుకే ఎవరు గుంపులు గుంపులుగా వచ్చినా, ఎన్ని రకాలుగా వచ్చినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా ప్రజలు నిర్ద్వందంగా తిరస్కరించినారనే మాట ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండు కోట్ల మంది ఓట్లేస్తే కోటి మంది మన కోటేసినారు అంటే వారికి కోటి ఆశలు ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడే మిత్రులు పెద్దలు చెప్పినట్టు దేవాదుల స్కీమ్ ద్వారా రాబోయే ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల కాలంలో బ్రహ్మాండంగా మన జనగామ జిల్లాలోని ప్రతి చెరువుని నింపుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే రకంగా ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ ముందుగా మనం కూడా విశ్లేషణ చేసుకోవాలి. కోటి మంది మనకు ఓటేస్తే మనం ఆనాడే చెప్పినాం, మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా వచ్చినా ఏ ఇబ్బంది ఉండదు, ప్రజలు మా దిక్కే ఉన్నారనే ధీమాను మనం అడుగడుగునా వ్యక్తం చేసినాం. అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందే ముగ్గురు శాసనసభ్యులను కూడా నేను అడుగుతా ఉన్నా, మెజారిటీలు ఎంత వచ్చినాయన్నా అని. జనగామలో ముత్తిరెడ్డి గారికి దాదాపు ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీని కట్టబెట్టినారు మీరు జనగామ ప్రజలు. గన్పురంలో ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీని డాక్టర్ రాజయ్య గారికి ఇచ్చినారు. దయాకర్ రావు గారికి ఆయన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై మూడు వేల ఓట్ల మెజారిటీని ఇచ్చినారు. నేను దయాకర్ రావు గారికి అందుకే చెప్పిన, ఇన్ని రోజులు తప్పు పార్టీలో ఉన్నావు, ఇప్పుడు కరెక్ట్ పార్టీలో ఉన్నావు కాబట్టే యాభై మూడు వేల ఓట్ల మెజారిటీ వచ్చిందని చెప్పిన. ఎందుకంటే వారు ఆరోసారి గెలిచినారు. ఆరోసారి గెలిచినా ఈ ఆరు సార్లలో అన్నిటికన్నా ఎక్కువ మెజారిటీ వచ్చిందంటే right man in right party అన్నట్టు మొట్టమొదటిసారిగా ఇప్పుడు సరైన నిర్ణయం వారు తీసుకున్నారు. మీకు మద్దతుగా ప్రజలు కూడా సరైన నిర్ణయం తీసుకున్నారనే మాట వారికి చెప్పడం జరిగింది. అయితే పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటారు, గెలువంగానే పొంగిపోవద్దు, గెలువంగానే అహంకారం నెత్తికెక్కొద్దు, మెజారిటీలు పెద్దగా రాగానే ఇక మేము పెద్దోళ్ళు అయిపోయినామని చెప్పి ప్రజలను అల్కగా తీసుకోవద్దు, కార్యకర్తలను అల్కగా తీసుకోవద్దు అనే మాట పెద్దలు కేసీఆర్ గారు మాకు ఎప్పుడు చెప్తా ఉంటారు. అందులో ముఖ్యంగా నేను ఈ వేదిక మీద ఉండే పెద్దలు నాకంటే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. వారికి ఒక్క మాట మాత్రం నేను గుర్తు చేస్తా ఉన్నా, గెలుపులో పాఠాలుంటాయి, ఓటమిలో గుణపాఠం ఉంటుంది. గెలుపులో కూడా ఖచ్చితంగా పాఠాలు ఉంటాయి. జనగామ నియోజకవర్గంలో మనకి ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. కానీ నా లెక్క ప్రకారం నలభై నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చేది ఉండే. మన గణపురంలో ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. కానీ పోయినసారే రాజయ్య గారికి యాభై మూడు వేల పైచిలకు మెజారిటీ వచ్చింది. అదేవిధంగా పాలకుర్తిలో కూడా ఇంకా మెజారిటీ పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే, గెలువంగానే మైమర్చిపోయి ఇక మాకు ఎదురు లేదు అనే ధీమా కాకుండా పార్టీని మరింత ఎట్లా బలోపేతం చేసుకుందాం, కార్యకర్తల్ని ఎట్లా బ్రహ్మాండంగా పెంచుకుందాం, మళ్ళీ పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు రాబోయే ఆరేడు మాసాల్లోనే ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాబోయే ఏడు నెలలు మన పార్టీకి అత్యంత కీలకం. ఎందుకంటే ఇప్పుడు మీరు మా కోసం కష్టపడ్డారు కార్యకర్తలు. శాసనసభలో కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టింది మీరు. ఇప్పుడు మేం మీకోసం కష్టపడాలి. ఈ ఏడు నెలలు పంచాయతీ వార్డు సభ్యుడి నుంచి పార్లమెంటు అభ్యర్థి దాకా అందరం కూడా.